హలో అండి, నేను మీ రాంబాబు khammam రియల్ ఎస్టేట్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు khammam రియల్ ఎస్టేట్. ఈరోజు మీకు ఒక ఇల్లు చూపిస్తున్నానండి. ఇది ఖమ్మం టు ఇల్లందు హైవేలో ఉంది. వెంచర్లో డిటీసీపీ రేరా అప్రూవ్డ్ వెంచర్లో ఉందండి. ఈ వెంచర్ గురించి మొత్తం టోటల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంతో పాటు ఈ వెంచర్లో ఇప్పటివరకు దాదాపు ఒక నాలుగు ఇల్లులు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు మీరు వెనక చూస్తున్నారు కదా, ఇదొకటి ఇల్లు రీసెంట్గా కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ఈ వెంచర్లో ఎవరైతే ఇల్లు కట్టుకొని ఉండాలి అన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. ఇల్లులు బ్రహ్మాండంగా మనం కట్టిస్తున్నాము. సో మీరు వెనకాల చూస్తున్నారు కదా, Khammam to Yellandu highway facing venture, D T C P RERA approved venture అండి. ఈ వెంచర్లో రెండు వందల గజాలు, నూట ఎనభై మూడు గజాలు ఇల్లులు మనం కడుతున్నాము. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు బ్యాంకు లోన్ కూడా అప్రూవల్ ఉంటుంది, బ్యాంకు లోన్తో కట్టుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంటుందండి. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఇల్లు కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. ఈ వెంచర్ మొత్తం చూడండి, ఆల్మోస్ట్ నాలుగు ఇల్లు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు బుక్ చేసుకుంటే తక్కువ రేట్ ఉంటుందండి. ఇప్పుడు కట్టించుకుంటే రేపు రేపు అంతా డెవలప్మెంట్ అయిన తర్వాత రేట్లు పెరిగే అవకాశం ఉంది కాబట్టి హౌస్ ల్యాండ్ కాస్ట్ పెరుగుతుంది, హౌస్ కాస్ట్ కూడా పెరుగుతుంది కాబట్టి ఇప్పుడు వెంటనే బుక్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వీడియో మొత్తం చూసి కాల్ చేయండి. ఓకే,
హలో అండి. ఓకే, మనం వెంచర్కి వచ్చేసాము, దాంతోపాటు ఇంట్లో కూడా వచ్చేసాము, ఇల్లు దగ్గరకు వచ్చేసాము. ఓకే, సో ఖమ్మం టు ఇల్లందు ఎవరైతే ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. మీకు మంచిగా తక్కువ బడ్జెట్లో ఇల్లు కట్టేయడం జరుగుతుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ రెండు వందల గజాల ఇల్లు అండి. ఓకే, ముప్పై ఆరు వెడల్పు యాభై పొడవుతోటి రెండు వందల గజాల ఇల్లు, చుట్టూ ప్రహరీ గోడ, వాటర్ ట్యాంక్. వీళ్ళు అతి త్వరలో కూడా ఇంట్లోకి రాబోతున్నారు. ఇది మొత్తం కూడా చుట్టూ ప్రహరీ గోడ, గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి. వెంచర్లో మనకు ఓపెన్ ప్లాట్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. వీళ్ళు గేట్ కూడా పెట్టేసుకున్నారు. టూ బిహెచ్కే, ఓకే, అరవై లక్షలు పడుతుంది. హాలు హాలు రెండు బెడ్రూములు, కిచెను అన్నీ మనకి సౌకర్యంగా మనమే కట్టిస్తాము. మీకు నచ్చినట్టు కట్టిస్తామండి. మీకు హై క్వాలిటీ మెటీరియల్ తోటి మనం కట్టివ్వడం జరుగుతుంది. సో రైట్ సైడ్ పార్కింగ్ లాగా ఉంచుకున్నారు. సో హై క్వాలిటీ మెటీరియల్తో మీకు వైజాగ్ స్టీల్ కానివ్వండి, చాలా మంచిగా కట్టిస్తున్నాము. సో ఎవరైతే ఖమ్మం టు ఇల్లందు సేమ్ హౌస్ లాగా మాకు ఇల్లు కట్టివ్వండి అన్న వాళ్ళు, నా సబ్స్క్రైబర్స్, కస్టమర్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక ఫోన్ చేయండి, మంచి కట్టివ్వడం జరుగుతుంది. ప్లాన్ మీది, యాక్షన్ మాది. మీ ప్లాన్ మొత్తం మీకు లోపల ఎలా కావాలి, ఇంటీరియర్ ఎలా కావాలి, మీకు హాల్ ఎలా ఉండాలి, కిచెన్ ఎలా ఉండాలి, మొత్తం మీరు చెప్పినట్టుగా మనం కట్టిస్తున్నాము. కట్టించినవి ఎక్కువ ఉంటాయండి మన దగ్గర. ఓకే, మీకు కట్టించినవి అన్నది మనకి సారీ కట్టి కట్టిస్తాము. కట్టిస్తున్నవి అంటే ప్లానింగ్ మీది కాబట్టి కట్టిస్తున్నవి మాత్రమే మనం ఎక్కువ చేస్తుంటాం. కాబట్టి మీకు ఎక్కువగా ఇల్లందు హైవేలో, రఘునాథపాలెం దగ్గరలో ఇల్లందు హైవే ఫేసింగ్లో మాకు ఇల్లు కావాలన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. మంచిగా బాగుందంటే చాలా అద్భుతంగా ఉంది. దాంతోపాటు మీకు ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా కూడా నాకు ఫోన్ చేయండి. ఈ రైట్ సైడ్లో చూపిస్తున్న వెంచర్ ఉంది కదండి, దీనికి ఆనుకుని కూడా మనకు ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ఓకే, ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఫోన్ చేయండి. మీకు ఎన్ని గజాలు కావాలి, రెండు వందల గజాలు కావాలా, నూట ఎనభై మూడు గజాలు కావాలా, ప్లాట్స్ మనకి ప్లాట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి.
గజం ధర వచ్చేసి మనకు పదకొండు వేల ఆరు వందలు, పదకొండు వేల ఎనిమిది వందలు, అదేవిధంగా పన్నెండు వేల ఆరు వందలు, పన్నెండు వేల ఎనిమిది వందలు, పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు ఇలా ఉన్నాయండి. ఓకేనా? మీకు ప్లాట్స్ కావాలన్నా కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి. ప్లాట్స్ కూడా మనకి ఇప్పిస్తున్నాము. చూస్తున్నారు కదా లోపల ఇంటీరియర్కి ఎలా వర్క్ జరుగుతుంది ఏంటో, కస్టమర్ నచ్చిన విధంగా పైన ఎలా ఉండాలండి, సెల్ఫ్లు ఎలా ఉండాలండి, వాష్రూమ్ ఎంత ఇన్ని అడుగులు ఉండాలని అన్నీ ఆయన నచ్చినట్టుగా మంచి కట్టి కట్టించుకోవడం జరుగుతుంది. కాబట్టి సో మనం మంచిగా కట్టిస్తున్నాం కస్టమర్కి. ఒక మీరు కూడా ఎలా ఇల్లు కట్టుకోవాలి, లేదంటే ఇంటి పక్కనే మనకు ప్లాట్ కావాలన్న వాళ్ళు కూడా మనం సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్, బంధువులు కూడా వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా తెలుస్తుంది. రైట్ సైడ్లో ఓపెన్ ప్లేస్ వాళ్ళు గార్డెన్ లెక్క రెడీ చేసుకుంటున్నారు. ఓకేనా? దీని వెనకాల వచ్చి మనకు ప్లాట్స్ ఉన్నాయండి. పన్నెండు వేల ఆరు వందలు, పన్నెండు వేల ఎనిమిది వందలు మనకు ప్లాట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇది వాష్రూమ్. ఓకేనా? దీంట్లో ప్లాట్స్ కూడా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయండి. ఎప్పుడు కూడా వాచ్ చేస్తుండండి. మన కోసం తక్కువ తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్, ఇల్లులు కూడా మనం చూపించడం జరుగుతుంది. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you so much.